మీ అబ్బాయి బాగున్నాడా?
అబ్బాయి బాగాలేదు కానీ పక్కన పిల్లడు బాగున్నాడు.
అమ్మా, అమ్మాయిని పిలుచుకొని రండి అమ్మా.
వస్తాను.
కాదు, ఆయన మీరు అంత గట్టిగా అరుస్తున్నాడు.
ఏమో.
సరేలే.
సిగ్గుపడతా పో.
సిగ్గుపడతా పో. నీకు సిగ్గుపడలేదా? నేను ఇప్పుడు చూడు ఎంత బడ్జెట్ చేసుకున్నా. సరేలే, నువ్వు మా అబ్బాయి కదా చూసినావు, కళ్ళు పీకేస్తావు. కాఫీ తీసుకోండి.
మీరు ఇవ్వాల, మేము ఎట్లా తీసుకుంటాం? నాకు కాదు, ఫస్ట్ పెళ్లి కొడుకు ఆయన, పెళ్లి కొడుక్కి ఇవ్వాలండి.
ఆ పెళ్ళి కొడుకు ఆయన?
అవును.
అవునా, నేను మీరే అనుకున్నాను.
మీరు ఎట్లున్నా నేను ఎట్లున్నా అండి?
బాగున్నారండి, మీరు చాలా బాగున్నారు.
మీరు బాగాలేరు. పెళ్లి కొడుకు ఆయన, ఆయనకి ఇవ్వండి.
ఉందండి, మీరు తీసుకోండి.
అయ్యో మీ సిగ్గు.
ఏమండి బాలేనా?
బాగున్నారు. మా అబ్బాయి నచ్చినాడా?
మీరు నచ్చారండి. మీరు వాళ్ళ ఇంట్లోనే ఉంటారా?
లేదు, పక్కింట్లో ఉన్నా.
చెప్పండి.
వాళ్ళ ఇంట్లోనే ఉంటా. మా తాతగారు అండి ఆయన.
అవునా? అవును. ఓహో, అంటే ఆయన సొంత మనవడా అండి మీరు?
అవును.
అవునా? ఏ
ఆయన మూడో పెళ్ళాం వాళ్ళ కొడుకు కూతురు, కొడుకు కొడుకు నేను.
అవునా? అవునా, మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడా?
మూడు కాదండి, 5 పెళ్ళిళ్ళు. మీరు ఆరో పెళ్ళి ఇప్పుడు. మా తాతకు మళ్ళీ పెళ్ళి కావాలంటే మిమ్మల్ని చేస్తాను.
అవునా, నాకు మాత్రం ఒక్కటే పెళ్ళండి. కుజదోషం ఉందంటే ఏమండి, స్వామి మొన్ననే చెప్పాడండి నాకు,
ఆహా, ఏం చెప్పినారు?
నీ కుజదోషం వెళ్ళిపోయిందమ్మా, ఇప్పుడు పెళ్లి చేసుకుంటే నువ్వు ముత్తైదుగా చచ్చిపోతారన్నాడండి.
అవునా?
అందుకేనండి మీ తాత ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నా నాకు తెలియదు, పెళ్ళైనోడు అన్నాడండి మా వాళ్ళు. అందుకనే ఒప్పుకున్నానండి నేను. నాకు ముత్తైదు సాగు ఉంది కదండి, అందుకనే ఒప్పుకున్నాను.
ఊగత్తండి మీరు, దయ్యం ఊగుతానండి. సరే, మరి పెళ్ళి కాకుండా ఇక్కడ నుదుటి పైన బొట్ట ఎందుకు పెట్టినారు?
అంటే నేను ముందే చనిపోతాను అనుకున్నా, పెళ్ళి అవుతుందో లేదో అనుకున్నాను కదండి, అందుకే నేను ముందు నుంచే పెళ్ళైన దానిలా ఉంటానండి.
ఊగత్తండి మీరు, ఊగత్తండి. ఊగకుండా చెప్పండి కొంచెం.
అంటే నాకు అలా అలవాటండి. మీరు కూడా ఊగారండి ఇప్పుడు.
అది నాకేమైందో తెలియట్లేదు.
ఏ తాత బాగుందా అమ్మాయి?
ఓ రకంగా ఉంది.
ఓ రకంగా ఉందా?
ఆయన ఏందండి నన్ను ఒక రకంగా ఉండు అంటాడు. అసలు నేను చిన్నప్పుడైతే నీళ్ళకి వెళ్ళేటప్పుడు, అప్పుడు చిన్నప్పుడులేండి, నా వెనకటి నలుగురు పిల్లలు పడేవాళ్ళండి. నన్ను నాకు సైట్ కొట్టేవాళ్ళు.
అవునా? అప్పుడంటే కన్నె పిల్లవి, ఇప్పుడు నలుగురు తల్లి పిల్లవి.
తల్లికి పిల్లలు, నాకు ఇంకా పెళ్ళే కాలేదు, పిల్లలు ఎప్పుడు వచ్చారండి?
అంటే చూసేకి అట్లున్నారండి.
చూసే అలాగుంటే ఇంకా పెళ్ళి కాలేదు కదండి నాకు. నేను ఇంకా ఇప్పటికి కూడా కన్నెపిల్లే.
అయ్యో రామ.
కుజ దోషం ఉంది కదా, అందుకని.
అవునండి, కుజదోషం ఉందనేనండి ఇంకా పెళ్లి చేసుకోలేదు.
అందుకే.
మీకోసమని ఇంతవరకు వెయిట్ చేశానండి.
ఏమండి, ఏమన్నా వంట వార్పు ఏమన్నా వచ్చా?
మీ తాతకు వస్తుందే?
మా తాతకు తిని పెట్టేది ఒకటే వచ్చు.
అవునా? రాదా వంట?
రాదు.
నాకు మా కోడలంతా చేస్తుందండి. ఒకటి నేర్పించిందండి మా కోడలు, బందర్ లడ్డు చేస్తుందండి.
కోడలా?
బందర్ లడ్డు, బందర్ లడ్డు, బందర్ పోయి లడ్డు నేర్చుకొచ్చింది.
ఏం లడ్డు?
పెద్ద పెద్ద లడ్డు చేస్తుంది. మీకు ఒకటి, నాకొకటి, 3 లడ్లు చేస్తుంది.
నా కూతుర్ని బందరికే ఇచ్చింది
మీ కూతురు బందర్కి ఇచ్చారండి?
విజయవాడ దగ్గర.
అంటే వాళ్ళంతా వస్తూ పోతూ ఉంటారండి?
బందరికి ఇచ్చినాము, పెళ్లి చేసే కాదు, చదువుకునేటప్పుడు.
అవునా? చదువుకునేటప్పుడు ఇచ్చారా? అవునా? అంటే వాళ్ళంతా మన ఇంటికి వస్తుంటారండి?
రారు.
రారా? ఓకే అమ్మయ్య, రారంటండి. లేదంటే నాతో వంట చేసే పని ఉండు తప్పిపోయింది.
సర్లేండి. ఏమన్నా పాట ఒకటి, పాటలు కానీ ఏమన్నా వచ్చా?
బాగా వస్తున్నాయండి పాటలు.
ఏదో
ఏమే కొడలా, నాకు పాట వస్తుందా? మన ఏదో పాట నేర్పించినావా, అది వస్తుందా?
పాడండి పాట.
పాడాలా? నాకు సిగ్గు అవుతుంది.
అది సిగ్గు ఎడ లేలే, పాడు.
అయ్యో సిగ్గు.
సిగ్గు సిమిడిపోతుందిలే.
పాడు.
సిగ్గు చూడు, మీ తాత భలే ఇష్టం మాట్లాడుతున్నారండి, నాకు ఇప్పుడు సిగ్గు అవుతుంది.
అయ్యో ఏం కాదండి, పాడండి. ఓ పాడండి, ఏమైంది? పాడండి పాడండి.
మీరేం అనకూడదండి, నేను బాగా పాడతానండి, అందరూ భలే నచ్చుతారు నేను పాట పాడితే.
అనర్లే, పాడండి. ఓహో, ఏం పాట పాడండి ఒకటి పాడండి.
మీ తాత అలా పెట్టుకున్నాడు పాడమంటే.
డ్యాన్స్ చేయి ఓ పాట.
డాన్సా? చూడండి.
డ్యాన్స్ మళ్ళీ చేస్తారులే తాత, ఫస్ట్ పాట చూద్దాం.
మళ్ళీ.
పాట పాడండి.
నువ్వొస్తావని నేను రబ్బయ్య సిల్క్ చీర కట్టుకుంటిని, నే సిల్క్ చీర కట్టుకుంటిని, ఓ రబ్బయ్యా ఓ నాయనా నువ్వు రాలేదని తెలిసి రబ్బయ్యా సిల్క్.
ఓయమ్మా ఆపమ్మా, ఈడ చిలుకుల్లా నువ్వు చింపుకుంటాను. కాసేపు పట్టుకో, అట్లా చీరని పెట్టుకో.
బాగాలేదండి.
బాగుందిలేండి. అచ్చా, మీరు ఎట్లున్నారో ఆ పాట కూడా అట్లే ఉంది.
అవునండి, నేను ఈ పాట పాడాను అనుకోండి, మా వాళ్ళందరూ భలే పాడతావని మన పెళ్ళిలో కూడా పాడారండి, అందరూ పండుకున్నారు.
ఎట్లా శివాలయ్య?
అలా మాట్లాడద్దండి, పదార్థ దేవతలు ఉంటారు, అలా అనకూడదు. అందులో మీ తాత చాలా ముసలోడు.
మా తాత ముసలోడైనా గెట్టోడ్లేండి.
అవునండి. మీ తాత ఏమైనా పాట పాడతాడా అండి? ఏమండి, మీకు పాటలు వచ్చా?
ఓ రావు.
ఓ పాట పాడండి నా కోసము.
కొట్టేది వచ్చు కానీ పాటలు పాడేది రాదు.
ఏమండి కొడతానంటున్నాడు?
అంతే.
అంటే అది ఏమంటారు దాన్ని, మిషన్లు, మిషన్ ములికీలు ములికీలు అవి కొట్టేది వచ్చంటాను.
ఓహో! అదే కొడతాడంటే నన్ను కొడతాడేమోనని భలే భయపడ్డానండి.
మిమ్మల్ని కాదులేండి.
అవునా? అమ్మయ్య!
ఏదైనా ఓ డ్యాన్సు.
డాన్స్ వద్దులేండి.
అయ్యో,
బాగుండదులేండి డాన్స్ ఆడితే.
రేపు మా ఇంట్లో అందరి ముందర చేయాలా, అప్పుడు ఏం చేస్తారు? ఇట్లే సిగ్గుపడరా?
ఆడ చేసేస్తానండి.
చేయండి మరి ఈడ.
ఇప్పుడంటే ఈ చీర అంతా ఇబ్బంది ఉందండి నాకు. అప్పుడైతే ఆడేస్తానండి.
అప్పుడు ఏం వేసుకుంటారు? నైటీలు వేసుకొని తిరుగుతారా ఇంట్లో అట్లా?
లేదులేండి, చీరే కట్టుకుంటాను.
మరి
కానీ ఇది మా కోడలు పట్టు చీర కట్టిందండి. చాలా బరువు ఉంది. నేను ఎప్పుడు కట్టుకోలేదు.
ఏం కావాలండి, పైకి అంటగట్టుకొని చేయండి ఓ డ్యాన్స్.
డాన్స్ ఇలా కూర్చొనే చేస్తానండి.
ఎట్లా అట్లా చేయండి, డ్యాన్స్ వచ్చు కదా, చేయండి.
ఆ! అంటే వస్తుంది. భరతనాట్యం కూడా చేస్తానండి. ఇప్పుడు చేసేదంతా భరతనాట్యమే.
ఓహో, భరతనాట్యం అంటే చేయండి చేయండి చేయండి, చూద్దాం, చేయండి.
హ్మ్. హ్మ్. చేస్తున్నా అండి? మరి మీరు ఏమనకూడదండి.
ఏమనంలేండి, చేయండి చేయండి
ఏమండి చేయనా?
చెయ్యి
హ్మ్.
చేయండి.
చెయ్యి నువ్వు.
అత్తరు సాయు బోరారా నాందగాడారారా. మీరేందండి నాకు అత్తరు సాయిబు బాగుండమ్మా సూపుకు నచ్చిండు. అత్తరు సాయిబు బాగుండమ్మా సూపుకు నచ్చిండు.
నన్ను కాదు,
సూపులతోనే వాడు వాడు సూదులు గుచ్చిండా రామా. అత్తరు సాయిబు బోరారా నందగాడారారా.
మీరేనండి మొదటి నుంచి నన్ను చూపిస్తా అంటారు. నేను కాదు పెళ్లి కొడుకు, మా తాత.
నాకెందుకో మిమ్మల్ని చూస్తే భలే నవ్వు వచ్చేస్తాందండి.
ఏమొస్తుందండి?
నవ్వు నవ్వు వస్తుంది.
నన్ను చూసి మళ్ళీ నవ్వుతారు. మా తాత పెళ్లి కొడుకు, ఆయన చూడండి ఫస్ట్.
డ్యాన్స్ బాగుందండి?
బాగుంది
బాగుందా? పాట నచ్చిందా?
పాట.
ఇంకోసారి పాడమంటారా ఆ పాట?
ఇంకోసారి.
అత్తరు సాయి వద్దా?
వద్దు వద్దు చాలు.
మీ తాత కావాలంటండి.
మా తాతకు కూడా వద్దంట, వద్దంట.
వద్దా? సర్లేండి.
మీరు పాడే పాటకి హార్ట్ అటాక్లు వస్తాయంట ఇక్కడ.
లేదులేండి, ఎందుకు వస్తాయి? నేను అసలు నేను పాట పాడారనుకోండి, ఎంతమంది అబ్బా భలే పాడతావు సరోజా, భలే పాడతావు సరోజా, నువ్వు పాడుతూ పాడుతా అంటే ఇంకా బాగా వినాలనిపిస్తుంది అంటారండి అందరూ.
అవునా?
ఇంకా ఏమన్నా అడగాలనుకుంటున్నారా అండి మీరు? పెళ్ళి.
కట్న కానుకలు ఏమన్నా వస్తాయి ఇస్తారా అండి?
ఆవు కట్న కానుకలు.
కట్నమా? ముసలోళ్ళకి కూడా కట్నం ఇస్తారండి? ఇవన్నీ నావు కాదండి, ఇవన్నీ మా కోడలివి.
వయసు పిల్ల.
ఆ మనమరాలు ఉంది కదా, మనమరాలు అన్నీ వేసారండి. ఇవన్నీ ఏమి ఈమ మేము ఈమ అవన్నీ ఇవన్నీ వాళ్ళవి, నేనేమేనండి.
వీడిని ఉంగరాలు.
అంటే ఏందండి మీ తాత ఇప్పుడే అన్ని పీక్కుడు ఎలా ఉన్నాడు?
అంతే కదండి, ఆడపిల్లని చేసుకుంటాను, కట్నం అంటే ఇవ్వాలి కదా.
మీ తాత ఒక పాట కూడా పాడలేదు, ఒక డ్యాన్స్ ఆడమనండి, నేను చూడొద్దా?
పెళ్ళి చేసుకున్న తర్వాత ఆడిపిస్తారులేండి. ఇంకొకసారి ఇంకో డ్యాన్స్ చేయండి.
ఇంకొక డ్యాన్సా?
తోం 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 తోం.
పాడండి.
ఏమండి తోం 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 అంటే వెళ్ళిపోతున్నారు?
ఏం తోముతారు? గిన్నె తోముతారా? సామాన్లు తోముతారా? ఏం తోముతారా?
కాదండి, తడ్డి గిన్నె తోం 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 అది అది కూడా తెలియదా మీకే?
మీరు ఏం తోమలక్కర్లేదు. అది కాకుండా ఏదైనా మంచి పాట, మంచిది.
అవునా? మీ తాత చూడు, నేను పాట పాడుతుంటే అక్కడ చూసుకుంటున్నాడు.
ఇట్లా అంటే చూడు తాత, పెళ్లి కూతురు పాడాను.
మీరు మీరు
అయ్యా సిగ్గు.
అయ్యో సిగ్గు.
పాడండి ఫస్ట్ పాట.
ఈ జడ
సిగ్గు సిమన్న అని పాడు.
పాడలా?
పాడు.
నేను జడేసిన చూడు, నేను జడేసిన చూడు, నువ్వు జడ కల్లా చూసకుంటే పీకేస్తా చూడు.
అంటే అంటే ఈ జడ నిజమైన జడ కాదా?
సూపర్గా ఉంది.
అంటే ఉండండి, జారిపోయింది జారిపోయింది, పెట్టుకుంటా. అలా అన్నీ చూపిస్తాం అనుకుంటే ఊడిపోయిందండి.
సూపర్గా ఉంది.
అంటే ఇది నిజమైన జడ కాదా?
కాదండి, అంటే మా కోడలు వస్తాయండి, ఇంటికి వస్తాయండి, ఇప్పుడే గుండు చేయించుకున్నా, వస్తాయి వస్తాయి.
తిరుపతిలోనా వచ్చేది?
అవునండి, తిరుపతిలో.
వచ్చేది ఇంటికి వచ్చేది. ఇది తిరుపతిలో పోయినా ఆడే పోయినాయి కదా.
పోయినాయండి, ఇప్పుడు వచ్చినాయి, ఇవి వచ్చినాయి.
వచ్చినాయా?
ఓయమ్మా, ఏ తాత,
ఇప్పుడు లాస్ట్లో మీకు నచ్చానా లేదండి?
మా నాకెట్లా నచ్చుతారండి? ఏం మాట్లాడుతున్నారు మీరు? నాకెట్లా నచ్చుతాడు మా తాతకి? ఏ తాత అమ్మాయి
బాగుందా?
నాకైతే నచ్చి నచ్చినట్టు నచ్చింది. నువ్వేమంటావు?
నాకు సరే.
నీకు సరేనా? అయితే పెళ్ళి అది మంత్రాలు పెట్టించేద్దునా? ఇంకా
పెట్టించేయండి, పెట్టించేయండి.
ఇది పెట్టించే లోపల తాళిబొట్టు దొరికి
నువ్వేంది తల్లి నన్ను చూస్తావు? మా తాత పెళ్లి కొడుకు, మా తాతను చూడాలా, నన్ను కాదు.
నిన్ను చూస్తా బతికేస్తాను.
మిట్టపల్లిలో.
ఎవరండి మీకు అమ్మాయి ఫోన్ చేస్తుంది?
నా పెళ్ళాం
పెళ్ళైందండి మీకు?
నలుగురితో.
అమ్మో, వీళ్ళ వంశమే నలుగురితో అంటావా కోడలా?
అయ్యో వద్దులే, మనకొద్దు అట్లా ఫ్యామిలీ వద్దు మనకు.
ఓ అమ్మా, నేను ఇంకా
వద్దా?
ఉమ్.
కన్నెపిల్ల అన్నే. మీ ఇంట్లో ఎవరన్నా ఉంటే చూసి పెట్టండి నాకు.
అమ్మా మళ్ళీ లోపలికి వెళ్ళిపో, వీళ్ళు మంచోళ్ళు కానట్టుంది, వెళ్ళిపో లోపలికి.
ఓ ఎవరా అమ్మాయి? ఎవరా అమ్మాయి?
ఆ అమ్మాయి మా అమ్మాయి.
అత్తమ్మ, ఇప్పటి నుంచి మీరు నాకు అత్తమ్మే.
లేదండి, మేము ఇంకా ఇప్పుడే పెళ్ళి చేయాలనుకోలేదు.
లేదేవి, ఈ అబ్బాయి బాగా నచ్చాడు నాకు, మన పాపని ఇచ్చి చేద్దాము, నాతోనే ఉంటాడు.
మీరే తల్లి నన్ను పట్టుకుంటారు. రాండి రాండి, మీ చెయ్యి ఇద్దండి.
అంటే అయ్యో అవునా?
మీ ఇద్దరిది ఒక జంట, నాది ఆ పిల్ల జంట.
అయ్యో
ఏమబ్బాయి, మేము మా అమ్మాయిని ఇప్పుడే ఇయ్యము.
మా నువ్వు లోపలికి పోమ్మా, ఆ అబ్బాయి నీకల్లా చూస్తాంటాడు సైట్ కొట్టుకుంటా.
మీరే సార్ క్లోజప్లో వచ్చి ఇట్లా చూస్తారు.
కోపర.
క్లోజప్లో ఇట్లా వచ్చిందట.
అదే కోపరం అది.
అంటే మీరు
మీరు ఊగుతాంటే దయ్యం ఊగుతానట్టుంది.
నా జడ ఊడిపేసినారండి. నేను జడేస్తా చూడు, జడేస్తా చూడు అంటే ఊడిపోయింది. మా నువ్వు సరిగ్గా వేసిండ్లా దేవి జడ. నేను ఎంతగా
ఇది తొక్కలో జడ, మళ్ళీ దానికి మళ్ళీ జడ ఒకటి.
నాకు జడ, పొడుగు జడ అంటే చాలా ఇష్టం అండి. ఈ పిల్లోడు నాకు నచ్చలే.
మనకొద్దు.
మనకు వద్దు, నాకు నువ్వు నచ్చలే ఓ.